ప్లాస్టిక్ కవర్స్తో ఉన్న ఓ టిఫిన్ బాక్స్ దీనికి కారణమైంది. అది డమ్మీ అని తెలుసుకున్న ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ఇదంతా ఓ ఆకతాయి చేసిన పనే అని పోలీసులు అనుమానిస్తున్నారు.
కూర్చోండి. పర్లేదు.
ఎవరు చేశారో తెలియదు సార్.
నాకు ఓ ప్యాసింజర్ చెప్తే సీట్లో చూశాను సార్.
ఆ ప్యాసింజర్ ఎలా ఉన్నాడు?
అప్పుడే ఎక్కాడు సార్.
ఆ సీట్లో అంతకుముందు ఎవరు కూర్చున్నారు గుర్తుందా?
సరిగ్గా గుర్తులేదు సార్. సార్, మంచి రిచ్గా ఓ కుర్రాడు పక్కన ఓ ముసలాయన్ని బాగా ఇబ్బంది పెట్టాడు సార్.
అవునా? వాడెక్కడెక్కాడు?
సికింద్రాబాద్లో sir.
What Matthew?
Yeah, one second.
ఇలా ఉంటాడా?
అవును సార్.
అవును సార్.
వీళ్ళకి కూల్ డ్రింక్స్ ఇచ్చి పంపించు. Thanks Matthew. Hello
మిత్రమా, నీకిచ్చిన పని రేపే పూర్తి చేయాలి. కొరియర్ అందుకున్నావా? పని కరెక్ట్గా చేయకపోతే తెలుసుగా ఏం జరుగుతుందో. ఈసారి సీడీ పంపిస్తా, అర్థమైందిగా?
అయ్యిందా?
అలర్ట్గా ఉండు. మిత్రమా, నీకిచ్చిన పని రేపే పూర్తి చేయాలి. మిత్రమా, నీకిచ్చిన పని రేపే పూర్తి చేయాలి.
రే జీజీ,
మిత్రమా, ఎక్సలెంట్ షాట్, గురి తప్పలేదు.
రే రే, మళ్ళీ నాతోనే నా ఫ్రెండ్ని చంపించావు కదరా. నువ్వెక్కడెక్కడ ఉన్నావని నాకు తెలుసు. అయిపోయావురా నువ్వు.
ఏంటైపోయేది ఇడియట్? నేను నిన్ను చూస్తున్నాను గానీ అక్కడ లేను. నీ ఫ్రెండ్ బాడీని జాగ్రత్తగా తీసుకెళ్ళు. బాయ్.
ఛే!
హాయ్, టెంపుల్కి వెళ్ళొచ్చాను.
హాయ్. ఓ ఓకే.
ఇదిగో ప్రసాదం, కింద ఆంటీకి ఇచ్చొస్తా.
ఓ పోలీస్, నువ్వెప్పుడు పోలీసు అయ్యావురా?
అంటే వాడెవడో నాకు బాగా తెలిసినవాడై ఉండాలి.
నమస్తే సార్.
నాకు ఆ రోజు కేస్ డీటెయిల్స్ కావాలి.
కేసా?
అదే అమ్మాయి శాడిస్ట్.
గుర్తొచ్చింది సార్.
ఆ శాడిస్ట్కి మెయిన్ స్విచ్ ఎక్కడుందో తెలుసు. అంటే వాడు ఇక్కడికి ఫ్రీక్వెంట్గా వస్తుండేవాడని నా అనుమానం. ఇక్కడికి రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్ లిస్ట్ కావాలి.
తప్పకుండా సాయంత్రంలోగా ఇస్తాం సార్.
ఆ రోజు కూడా ఇక్కడికి బ్రౌజింగ్కి ఎవరెవరు వచ్చారో వాళ్ళ కంప్లీట్ లిస్ట్ కావాలి. నేను సాయంత్రం వస్తాను.
తప్పనిసరిగా సార్.
1 minute. Keerthi, hello.
మిత్రమా, నేనెవరో తెలుసుకోవాలని చాలా కష్టపడుతున్నావు.
బాగా ఫాలో అవుతున్నావు అనమాట.
నాకు నీ మీద సానుభూతి పెరిగిపోతుంది. నిన్ను చూస్తే పాపం అనిపిస్తోంది.
పనేంటి?
ఇక పనేం లేదు, అది చెప్దామని కాల్ చేశాను. నాకు చాలా హెల్ప్ చేశావు, thanks. నాకు నిన్ను చూడాలనిపిస్తోంది, మనం కలుద్దాం. షాక్ అయ్యావు కదూ? ఈరోజు సాయంత్రం 7 గంటలకి ఫిరంగి హౌస్ దగ్గరికి రా. వస్తావు కదూ? వస్తావు కదూ?
వస్తా. హలో,
కరెక్ట్ అడ్రస్కే వచ్చావు. ఎంతైనా పోలీసువి కదా.
కరెక్ట్ అడ్రస్ పట్టుకోవడానికి పోలీసే కానక్కర్లా, పోస్ట్ మ్యాన్ అయినా చాలు.
Well said. Main ఎంట్రీలోకి వచ్చి అక్కడ మెట్లుంటాయి, పైకొచ్చాయి. అలాగే వచ్చాయి. యా, అలాగే పైకెక్కు. హాల్లోకి రా. నీ లెఫ్ట్ సైడ్ తిరుగు. వచ్చావా? 10 అడుగులు అలాగే ముందుకిరా. తలుపు తగిలిందా? అది ఓపెన్ చేసి లోపలికొచ్చాయి. హే, తలుపేసేయి. ఇప్పుడు ఫోన్ అక్కర్లేదు, నా గొంతు వినిపిస్తుందిగా. హమ్ తుమ్ ఏక్ కమ్రే మే బంద్ హో ఔర్ చాబీ ఖో జాయ్. చీకటి కదా, భయపడతావని పాట పాడుతున్నా. Welcome మిత్రమా, నన్ను చూడబోతున్నావు. ఒక్కసారి కిందకు చూడు. ఏం లేదు, ఇప్పుడు నన్ను చూస్తావు. నీ ఫ్రెండ్స్ నీతోనే చంపించాను కదా, నీ కోపం వస్తుంది, బీపీ పెరుగుతుంది, నన్ను కొట్టాలనుకుంటావు. ఇదంతా అవసరమా? అయినా నన్నేం చేయలేవనుకో, బట్ డీల్ ఫినిష్ చేయాలంటే కూల్గా ఉండాలి. సో ఆ గొలుసులతో కట్టేసుకుని నువ్వే తాళం వేసుకుని కీస్ దూరంగా విసిరేయి.
చేయకపోతే
సింపుల్, డీల్ క్యాన్సల్. ఇక నన్ను నువ్వు ఈ జన్మకి చూడలేవు. నేనెవరో తెలుసుకోవాలని లేదా? ఇడియట్, కమాన్, కట్టేసుకో. Tie yourself.
Good boy. బానిస బతుక్కి బాగా అలవాటు పడ్డావురా. <laughs> గుడ్. కీ విసిరే. <laughs> నన్ను చూసే ముందు నీకు చిన్న సర్ప్రైజ్. కుల్జా సిమ్ సిమ్.
కీర్తి!
ఏయ్, మళ్ళీ దొరికావురా. కదలకు, కదిలితే చంపేస్తా.
రే రే, నువ్వు చెప్పినట్టే చేశాను కదరా, ఎందుకన్నా నన్ను ఇక్కడికి రమ్మందే? కీర్తి నేను చేయొద్దురా ప్లీజ్. అసలు ఎందుకురా నా వాళ్ళ మీద పగబట్టావు? ఆ అమ్మాయిని వదిలే.
ఏ లవ్ చేస్తున్నావా? కుల్జా సిమ్ సిమ్.
కీర్తి భయపడకు, నీకేం కాదు. రేయ్, నా ఫ్రెండ్స్ అందరినీ నాతోనే చంపించావు కదరా, ఇంకా ఏదన్నా ఉంటే నన్ను చంపు. కీర్తిని వదిలేరా ప్లీజ్.
ఎన్నాళ్లకు దొరికావురా, ఎన్నాళ్లకు దొరికావురా. నీకోసమేరా ఇన్నాళ్లు వెయిట్ చేసింది. నిన్ను చంపడం కోసమే నిన్నిక్కడికి రమ్మంది. అయిపోయావురా, నా చేతిలో చస్తావురా. నిన్ను చంపేసి నా పగ తీర్చుకుంటాన్రా. ఈ రోజుతో నీ పని అయిపోయిందిరా.
భయపడ్డావా?
మిత్రమా, అలా భయపడకూడదు మిత్రమా.
మళ్ళీ షాక్ అయ్యావా? కన్ఫ్యూజ్డ్గా ఉంది కదా? ఒక్కసారి చూడు. Gold medalist in mimicry and ventriloquism. ఆడగొంతైనా మగ గొంతైనా ఈజీగా ఇమిటేట్ చేయగలను. I can speak like anybody.
Keerthi, what is this?
This is what Keerthi is. మొదట నిన్నే చంపాలనుకున్నాను. నిన్నే కాదు, నీ బ్యాచ్ని చంపడానికే ఇన్నాళ్ళు బతుకున్నాను.
నువ్వు నన్ను చంపాలనుకున్నావా?
కాన్సెప్ట్, దేనికైనా కాన్సెప్ట్ ఉండాలి, రైట్? అందుకే ఆ రోజు ఇంటర్నెట్ కెఫేకి నిన్ను రప్పించాను. అక్కడ లేని శాడిస్ట్ని క్రియేట్ చేసి డ్రామా ఆడాను. మెయిన్ స్విచ్ ఆఫ్ చేశాను. ఆన్ చేస్తే షాక్ కొట్టేలా దాన్ని సెట్ చేశాను. శాడిస్ట్ ఉన్నాడని నమ్మించేలా నేనే ఒకసారి మగ గొంతుతో ఇంకోసారి ఆడగొంతుతో డబుల్ యాక్షన్ చేశాను.
రేయ్, అందరూ పారిపోండి.
షాక్తో చస్తావని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ నువ్వు గంట లేటుగా వచ్చావు. నా ప్లాన్ ఫెయిల్ అయింది. అందుకే శాడిస్ట్ పారిపోయాడని అబద్ధం చెప్పాను. అది ఇంకా రియలిస్టిక్గా అనిపించడానికే నీ మీద రివర్స్ కంప్లైంట్ చేశాను. ఇంకా చెప్పాలా?
రామ్చంద్ది ఆత్మహత్య కాదు, నేనే చంపాను. Yes, I killed him. Hi handsome.
Me?
పెళ్లి కూతురు మీకు సూట్ కాదు అనగానే రెచ్చిపోయాడు. ఆ అమ్మాయి అంతగా నచ్చలేదని పేరెంట్స్ ఫోర్స్ చేశారని బాధపడుతున్నట్టు నా ముందు భలే యాక్ట్ చేశాడు. అదే నిజమైతే సరదాగా ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు అని పేపర్ మీద రాయమన్నాను. జోక్ అనుకున్నాడు. నన్ను ఇంప్రెస్ చేయడానికి అలాగే రాసిచ్చాడు. అదే సూసైడ్ నోట్ అవుతుందని వాడు ఊహించలేకపోయాడు. నేను ఇంకా రెచ్చగొట్టాను. రేపటి నుంచి ఇష్టం లేని అమ్మాయితోనేగా బెడ్ షేర్ చేసుకోవాలి, కనీసం ఈ రోజన్నా ఓ గంట నాతో గడపొచ్చుగా అన్నాను. అంతే, చొంగ కార్చుకుంటూ ఉక్కిరి బిక్కిరయ్యాడు. వెయిట్ చేస్తానని రూమ్లోకి వెళ్ళి ముందు గ్లాస్లో సైనైడ్ కలిపాను.
Oh, little late.
One drink to make the moment perfect.
Wow, దేనికైనా కాన్సెప్ట్ ఉండాలి.
Let me fix your drink.
Great, thank you, thank you dear.
అందరూ ఆత్మహత్య అనుకునేలా హత్య చేశాను. ఇంకా మీరు ముగ్గురు మిగిలారు. మిమ్మల్ని చంపాలంటే ఒక్కొక్కడికి ఒక్కో ప్లాన్ వేస్తే రిస్క్ ఎక్కువ అనిపించింది. అందుకే నిన్ను బాగా అబ్జర్వ్ చేశాను. నీతో లవ్ గేమ్ ఆడాను. మే I help you అనే బ్లాగ్ని నేనే తయారు చేసి నీకు పరిచయం చేశాను. ఆర్ట్ గ్యాలరీలో డమ్మీ బాంబ్ క్రియేట్ చేశాను. గోడ వెనక రెండు గొంతులతో మాట్లాడి అక్కడ లేని బాంబుని నీ లైఫ్లో పేల్చాను. ఏసీపీ వైఫ్ అని తెలుసుకుని ఆవిడ దగ్గర డ్రగ్స్ ఉన్నాయని నేనే స్లిప్ రాసిపెట్టాను. నిన్నిరికించాను. మనశ్శాంతి లేకుండా చేశాను. చివరికి స్ట్రీట్ ఫైట్లో కూడా నిన్ను ఇన్వాల్వ్ కాకుండా చేసి న్యూస్ ఛానల్స్ వాళ్ళకి ఫోన్ చేసి నేనే చెప్పాను. అవకాశం కోసం ఎదురు చూస్తున్న మీ డిపార్ట్మెంట్ వాళ్ళు నిన్ను సస్పెండ్ చేశారు. నాకు కావాల్సిందదే. నా ప్లాన్తో అలెక్స్ని అమెరికా నుండి రప్పించాను. రాజ్ పేరుతో నీతో పరిచయం పెంచుకుని నీతో చాటింగ్ చేశాను. నా ఉచ్చులో పడ్డావు. గేమ్ వేడెక్కింది. ఎవరో ఒక అమ్మాయి మగాళ్లకు ఫోన్ చేసి మోసం చేస్తోందని మీ స్టేషన్లో వినగానే నాకు ఒక ఆలోచన వచ్చింది. అలెక్స్కి ఫోన్ చేసి పరిచయం పెంచుకున్నాను. ఓ డ్రెస్ కోడ్ చెప్పి 3 లెక్క పెడితే వచ్చి కలుస్తానని చెరువు దగ్గరికి రప్పించాను. నా కోసం వాడొచ్చాడు. రాజ్ అనుకుని వాణ్ణి నువ్వు చంపావు. అదంతా వీడియో తీశాను. అక్కడి నుంచి గేమ్ కాస్త వార్గా మార్చాను. జీజీ కూడా అలాగే కాల్ చేశాను. ఎంత అమ్మాయిలు పిచ్చేంట్రా మీకు? సరదాగా అరబ్ గెటప్లో రమ్మన్నాను. వచ్చాడు. మళ్ళీ నీతోనే వాణ్ణి కూడా చంపించాను. ఇప్పుడు నీ వంతు.
ఎందుకు అసలు మా మీద నీకేంటి పగ? మమ్మల్ని ఎందుకు చంపాలనుకున్నావు?
అవును కదూ, అక్కడ చూడు, ఆ ఫోటోలో నా పక్కనున్న అమ్మాయిని గుర్తుపట్టగలవా?
అది అనిత.
అని తన అక్కరా స్కౌండ్రల్. ఒకసారి నువ్వు, రామ్చంద్, అలెక్స్, జీజీ అందరూ కలిసి అరకు వెళ్ళారు కదరా.
Darling come on.
ఏంటి?
చెప్తే కానీ రావా? Come on baby. రేయ్ 10 నిమిషాలు వెయిట్ చేయండి, వస్తా.
ఏంట్రాంచి?
ఇంకా అర్థం కాలేదా? రోజు ఏసీ గదుల్లో, స్టార్ హోటల్స్లో, వాటర్ బెడ్ మీద, మెత్తటి పరుపుల మీద, స్విమ్మింగ్ పూల్లో బోరుగా లేదు. అదే ఇక్కడ చూడు, పాముల్లా పాకుతూ చెమటలు పడుతుంటే, గట్టి గుచ్చుకుంటుంటే ఆ కిక్కు దేంట్లోనూ ఉండదే. దేనికైనా ఒక కాన్సెప్ట్ ఉండాలి.
అబ్బా, ఇప్పుడు ఇదేంట్రా?
ఇది కాబట్టే ఎప్పుడు పడితే అప్పుడు.
లోపల వాళ్ళు ఎంతసేపు ఏం చేస్తున్నారా?
1 second baby. రేయ్ రండ్రా.
అయిందా?
రేయ్
హలో రే 1 sec.
ఇప్పుడెవడరా ఫోను?
రేయ్ వెళ్తారా?
ఏంటి?
లోపల యాంపీ థియేటర్ వేడివేడిగా ఉంది. ఇదే మంచి ఆఫర్. 1 by 1 enjoy చేయండి రా.
What? ఆ అమ్మాయి నీ గర్ల్ ఫ్రెండ్ రా?
<laughs> తొక్కేం కాదు, అలాంటి వాళ్ళు నాకు 100 మంది ఉన్నారా. కానీ మీరు మాత్రం నాకు ముగ్గురే, అందుకే ఈ ఆఫర్. రేయ్ నేనేమన్నా దాన్ని పెళ్లి చేసుకుంటాను అనుకున్నారా? జస్ట్ మ్యాటర్ వర్కేరా. కమాన్ రా.
అయినా తను ఎలా ఒప్పుకుంటుందిరా? ముందే తెలుసా?
ఇప్పుడు తెలుస్తుంది కదా.
మరీ బలవంతంగా అంటే.
కరెక్టేరా, అర్థమైంది కదా. మత్తుగా పడుంటుంది. 1 by 1 నాకు మీకు తేడా తెలీదు. ఓకే?
రే, నేనేమన్నా ప్రాస్టిట్యూట్ అనుకుంటున్నావా?
ఏయ్
దగ్గరికి రాకు. గ్రూప్గా కాల్చుకునే సిగరెట్ అనుకుంటున్నావా? అందరికీ ఆఫర్ చేస్తున్నావు రాస్కెల్.
లవ్ చేసామని లక్ష కబుర్లు చెప్తాం, దానికి ఎటు రమ్మంటే అటు ఎగేసుకుని రావడమేనా? అలాంటప్పుడు నన్ను ఎందుకు లవ్ చేసావే? Bloody hell. తాగవే, తర్వాత నాకు నా ఫ్రెండ్స్కి తేడా తెలీదు.
కీర్తి,
అక్క ఎక్కడున్నావు?
అరకులో
ఏమైంది?
రామ్చంద్ నన్ను మోసం చేశాడు.
ఎందుకు?
వాడు వాడి ఫ్రెండ్స్.
ఏమైంది? రామ్చంద్ గాడు ఎలాగో శాడిస్ట్ గాడు. మీరైనా మనుషులు ఆలోచించద్దా? నా సిస్టర్ని దారుణంగా రేప్ చేస్తారా? అవమానంతో తను సూసైడ్ చేసుకుంది. చనిపోతూ జరిగిందంతా చెప్పింది. అంతే. అప్పుడే మీ అందరినీ చంపేద్దాం అనుకున్నాను. కానీ నా దగ్గర ఏమీ లేదు, నా గొంతు తప్ప. అది ఉపయోగించే మిమ్మల్ని టార్గెట్ చేశాను. ఇక నిన్ను కూడా చంపేస్తే మా అక్క ఆత్మ శాంతిస్తుంది. నీకిదంతా చెప్పాల్సిన అవసరం లేదు, అయినా చెప్పాను. ఎందుకో తెలుసా?
Because you my so called lover. గంతేస్తావని expect చేశాను. Nice gun. నీ గంతో నువ్వే చేస్తావని అనుకోలేదు కదా. అక్క, చంపేశాను, అందరినీ చంపేశాను. This is my tribute to అక్క.
షాక్ అయ్యావా? ఇందులో ఉన్న ఈ డమ్మీ బుల్లెట్స్. నువ్వెంత ఆవేశంగా ఉన్నావంటే కాల్చినప్పుడు కనీసం నాకు రక్తం వచ్చిందో లేదో కూడా చూడడం మర్చిపోయావు. నీకు విషయం చెప్పనా, వాళ్ళు కూడా చావలేదు.
నో.
కన్ఫ్యూజ్డ్? షాకింగ్గా ఉంది కదూ? ఇప్పుడు నేను చెప్తా విను. నీ planning mimicry excellent, damn award winning performance. నేను సస్పెండ్ అయినప్పుడు ఫ్రస్ట్రేషన్లో మే I help you బ్లాగ్లోకి enter అయ్యి రాజ్తో సారీ నీతో చాట్ చేసే వరకు నేను కూడా గెస్ చేయలేదు. ఇంత మెటిక్యులస్గా ప్లాన్ చేసిన నువ్వు 3 మిస్టేక్స్ చేసావు. First mistake, murder plan. నేను నీకోసం చచ్చిపోతాను, నా చావుని వాడుకో అంటే నమ్మడానికి నేనేం ఫూల్ని కాదు. పోలీస్ ఎవడో మెంటల్ కేసు ఎయిడ్స్ వస్తే చావాలా, వాడిని తీసుకెళ్లి రీహాబిలిటేషన్ సెంటర్లో వేద్దామని నువ్వు చెప్పిన దానికి ఒప్పుకున్నట్టు యాక్ట్ చేశాను. సెకండ్ మిస్టేక్, నువ్వు ఎలెక్స్కి ఫోన్ చేసి రాత్రి అక్కడికి రా, చెయ్యి ఎత్తు, 3 లెక్కబెట్టు. What did you think? వాడు నాకు చెప్పడనుకున్నావా? ఎలెక్స్ చెప్పంగానే నాకు ఇంకొక అనుమానం వచ్చింది. ఒకే ప్లాన్ ఇద్దరికీ చెప్పాడంటే రాజ్కి ఎలెక్స్కి ఫోన్ చేసిన అమ్మాయికి ఏదో లింక్ ఉందనిపించింది. ఎలాగైనా గ్యాంగ్ని పట్టుకోవాలని ఎలెక్స్ని కోఆపరేట్ చేయమన్నాను. గన్లో డమ్మీ బుల్లెట్స్ నింపాను. నేను చంపినట్టు వాడు చచ్చినట్టు. పర్లేదు, మేము కూడా బాగానే యాక్ట్ చేసాం. ఆ రోజే ఆ గ్యాంగ్, I mean నువ్వు దొరికిపోయి అంటే అయిపోయేది. కానీ అప్పుడే నువ్వు ఫోన్ చేసి మిత్రమా అనేసరికి నా నుంచి నీకేం కావాలో నాకు అర్థం కాలేదు. అందుకే మేము కూడా గేమ్ని ప్రొలాంగ్ చేసాం. జీజీ కూడా కోఆపరేట్ చేశాడు. కానీ నేను గ్యాంగ్ అనుకుంది ఒక అమ్మాయి అని, అది నువ్వని, ఇదంతా ప్రతీకారం కోసం చేశావని ఊహించలేకపోయాను. థర్డ్ మిస్టేక్, నన్ను ఇక్కడికి రమ్మన్నావు. Once again you great Raj alias Keerthi, but దొరికిపోయావు. షూట్ చేసే ముందు ఎలా అయితే నువ్వు నీ పగ్ గురించి నాకు చెప్పావో, నేను కూడా అలాగే నీ ప్లాన్ ఫెయిల్ అయిందని చెప్పడానికి ఆగాను. జీజీని ఎలెక్స్ని కూడా రమ్మన్నాను. టెక్నికలీ నువ్వు రామచంద్రని చంపావు. I have to arrest you for that. Vandana!
కాఫీ పర్లేదు, ఇందులో సైనైడ్ లేదు. రాత్రంతా ఆలోచించాను, లాయర్తో కూడా మాట్లాడాను. మ్యాక్సిమం 5 to 7 years శిక్ష పడొచ్చన్నారు. నువ్వెప్పుడు రిలీజ్ అవుతావో అప్పటి వరకు నీకోసం ఎదురు చూస్తుంటాను.
ఎందుకు?
నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
నాకేం అర్థం కావట్లేదు.
సింపుల్, రామచంద్రని హత్య చేయడానికి నీ రీజన్స్ నీకున్నాయి, నిన్ను ప్రేమించడానికి నా రీజన్స్ నాకున్నాయి. That's about it. So రేపే కోర్ట్ ట్రయల్. శిక్ష ఏదైనా నీకోసం ఎదురు చూస్తుంటాను. బాయ్. వందనా, నీకు విషయం చెప్పడం మర్చిపోయాను. అసలు ఆ రోజు ఏం జరిగిందో తెలుసా? అనితను మాకు రామచంద్ ఆ రోజే పరిచయం చేశాడు.
అలెక్స్ వెళ్ళరా. ఏంటి అలా చూస్తున్నారు? కాన్సెప్ట్ అర్థం కాలేదా?
రేయ్, అనిత నీ గర్ల్ ఫ్రెండ్ రా, కాల్ గర్ల్ కాదు. ఫ్రెండ్షిప్లో చాలా షేర్ చేసుకుంటాం, బట్ not everything. రే, ఇంత జరిగాక రేపు నువ్వు అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సి వస్తే ఎంత గిల్టీగా ఉంటుందో తెలుసా? చూడు, జరిగిందేదో జరిగింది, మేము ఎలాగో అలా వెళ్ళిపోతాం. నువ్వు అనితని తీసుకుని జాగ్రత్తగా వచ్చేయి. రేయ్ పదండ్రా. అది ఇన్సల్ట్గా ఫీల్ అయిన రామచంద్ అనితని కోపంతో అక్కడే వదిలేసి వచ్చాడు. స్పృహ వచ్చేసరికి ఎవరూ కనిపించకపోవడంతో అనితకి మా అందరి మీద అనుమానం వచ్చి ఉంటుంది. నాకు కూడా అనిత చనిపోయిందనే విషయం నువ్వు చెప్పేదాకా తెలియలేదు. ఇది రామచంద్ డైరీ, నిన్నే తెప్పించి చదివాను. శాడిస్ట్ కదా, ఇది కూడా రాసుకున్నాడు. సో చావుకు చావు, ఫెయిర్ ఎనఫ్. నన్ను చంపాలనుకున్నా నిన్ను ఎలా లవ్ చేశాననే డౌట్ నీకు రావచ్చు, కానీ నీకు తెలియకుండానే నువ్వు నన్ను ప్రేమించావు. ఆ రోజు నన్ను కౌగిలించుకున్నప్పుడు, కిస్ చేసినప్పుడు నీ కళ్ళల్లో నిజమైన ప్రేమను చూశాను. ఏ అమ్మాయినా ఒక స్ట్రేంజర్ని అలా ముద్దు పెట్టుకోలేదు. నీకు తెలియకుండానే నువ్వు సబ్కాన్షియస్గా నన్ను లవ్ చేశావు. ప్రాబబ్లీ నీ పగదాన్ని కప్పేసి ఉండొచ్చు. ఇప్పుడంతా clear. I still believe you have strong feelings for me. నువ్వు చేసిన పనిలో ఇంటెలిజెన్స్ ఉంది, కానీ ప్రొఫెషనలిజం లేదు. That's because you not a criminal Keerthi. Keerthi, జరిగిందంతా అమ్మకు తెలుసు. You don't worry about anything. నేను నిన్ను రెగ్యులర్గా కలుస్తుంటాను, సరేనా? Take care, bye.
Sir, మీరు చెప్పినట్టు ట్రేస్ అవుట్ చేస్తే దొంగ నోట్ల ముఠాతోనూ బెట్టింగ్ ర్యాకెట్స్తోనూ వీళ్ళకి సంబంధం ఉందని తెలియదు సార్.
సార్, సోలోగా ఉన్నప్పుడు సూపర్గా ఉండేవాడిని సార్. అనవసరంగా వీళ్ళతో కలిసి బుక్ అయిపోయాను.
సార్, ఎస్ఐగా ఉన్న మీరు సిఐగా ప్రమోట్ అయ్యారు. మీ డిపార్ట్మెంట్ వాళ్ళే ఇలా చేశారని ఎలా తెలుసుకున్నారు సార్?
అందరూ మనుషులేగా, వీక్నెస్లు అనేవి ప్రతి వాళ్ళకే ఉంటాయి. It's just not up to the police to take responsibility to eradicate crime in the society. Media వాళ్ళు కూడా.